1 2 పైకి కిందకి శ్వాస.
ఈ పటేల్లో ఎప్పుడైతే క్రియేట్ అయిందో.
మేయర్ శ్రీమతి సుజాత మేడం గారికి అందరికీ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
మేయర్ అందరూ కూడా ఎవరెవరు.
యోగాంధ్ర గురించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
సంబంధించింది కాదు, మామూలుగా సంగచత్వం జానతాం చూస్తూ ఉండాలి. మరలా అదే విధంగా నెమ్మదిగా శ్వాస వదులుతూ 4, తర్వాత లెఫ్ట్కి 1 2, మళ్ళా రైట్, మళ్ళా రైట్కి, తర్వాత ట్విస్టింగ్ అంటారు దీన్ని. అలా లెఫ్ట్కి తిప్పండి. అదేవిధంగా పైకి తీసుకెళ్ళండి, తలని పైకి తీసుకెళ్ళి నెమ్మదిగా రైట్ వైపుకి తిప్పండి. ఇలా ఉచ్ఛ్వాస నిశ్వాసల రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి టర్న్ చేయాలి. ఒక అరిచెయ్యి ఇంకో అరిచెయ్యిని చూస్తున్నట్టు రెండు చేతులు మన చెవులను తాకే విధంగా తీసుకెళ్ళాలి. అంత ఫ్రీగా ఉండాలి చేతులు పైకి. అలా అలా ఒక కాళ్ళను తిప్పటం ఎలా అంటే మన రెండు చేతులను మడుచుకోండి పైకి, రెండు వేళ్ళు ముడుచుడు పైకి తీసుకెళ్ళండి, పైకి పైకి తీసుకెళ్ళి మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళి సైడ్ క్లాక్ వైజ్ అలా 4 సార్లు రొటేషన్ చేయండి. చిన్నగా చిన్నగా నెమ్మదిగా చేయండి. వ్యాయామాలు ఏవైనా చేసే వ్యాయామాలు ఇవన్నీ కూడా సైడ్ ఇది నడుముకు సంబంధించిన తర్వాత రైట్ సైడ్ నెమ్మదిగా రైట్ సైడ్ తిరగండి. ఇలా 4 సార్లు, ఫస్ట్ లెఫ్ట్ సైడ్ తర్వాత రైట్ సైడ్కి ఫ్రీగా మీ నడుముని ఫ్రీ చేయడం కోసం అనమాట. ఇది ఒక వ్యాయామం. ఏదన్నా సమస్యలు ఉన్న వాళ్ళు కూర్చోబాకండి, మామూలుగా ఉండండి. మామూలుగా ఉన్న వాళ్ళందరూ చేయండి. అలా నెమ్మదిగా శ్వాస తీసుకుంటా కింద కూర్చొని మళ్ళీ పైకి లేండి. అలా 4 సార్లు ఓవర్. ఓకే, ఇప్పుడు సూర్య నమస్కారం. అష్టాంగాసనంలో మన కటి ప్రదేశం నేల నానదు, టోస్ మీద ఉండగలగాలి. శ్వాస తీసుకుంటా పైకి వెళ్ళాక శ్వాస వదిలే 4 సెకండ్ల పాటు 1 2 3 4. ఏకాగ్రతగా ముందు ఒక పాయింట్ చూస్తూ ఉండండి. కాలు పడుచుకోండి, రెండు చేతుల్లో పైకి ఎత్తండి. 1 2 3 4 రిలాక్స్ ఉండండి. వ్యాయామాలన్నీ కూడా శ్వాస తీసుకుంటూ వదులుతూ నెమ్మదిగా చేస్తే అంత భారంగా ఉండదు. తర్వాత రిలాక్స్, శ్వాస తీసుకుంటాం. నెక్స్ట్ త్రికోణ చేస్తున్నారు, ప్రాక్టీస్ లేకపోయినా అందరూ బాగా చేస్తున్నారు. అలా నెమ్మదిగా లేచి రెండో వైపు కూడా అలానే చేయండి. నెమ్మదిగా, స్పీడ్గా ఎవరు చేయొద్దు. నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ వదిలిపెట్టి రండి.
చిన్న చిన్న వ్యాయామాలైనా మన శరీరంలో ఉన్నటువంటి కొవ్వుని, బ్యాడ్ కొలెస్ట్రాల్ వీటన్నిటిని చక్కగా కరిగించి శరీరాన్ని అందరూ ప్రశాంతంగా చక్కగా నించొని కింద కూర్చోండి. పట్టుకోవటం అట్లా ఉండదు. సయాటికా పెయిన్స్ ఉన్న పోతాయి, అవన్నీ ఫ్రీ అయిపోతాయి.
2025 మనము మే 21 నుంచి స్టార్ట్ చేసి ఉన్నాము. ఇది మనకు జూన్ 21 వైజాగ్లో ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా అన్నది మన రాష్ట్రంలో ఈసారి వైజాగ్లో 5 lakh పాపులేషన్తో సెలబ్రేట్ చేయబోతున్నాము. ఆ మేరకు ఒక 1 మంత్ ముందు నుంచే యోగా మంత్గా జిల్లా స్టేట్ వ్యాప్తంగా జరుపుకుంటున్నాము. వివిధ యాక్టివిటీస్ ప్లాన్ చేసి ఉన్నాము. మీ అందరికీ కూడా ఆల్రెడీ చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా ప్రతి మున్సిపల్ ఏరియాస్లో, అదేవిధంగా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఒక రోడ్ని యోగా రోడ్గా అనౌన్స్ చేసి ఆ రోడ్లో ప్రతిరోజు మార్నింగ్ 7 నుంచి 8 o'clock yoga నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఇక్కడ చేస్తున్నాము. దీనికి వచ్చేసిన మీరు అందరికీ కూడా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే యోగాని మనం మన లైఫ్ స్టైల్లో ఒక వే ఆఫ్ లైఫ్గా మార్చుకోవాలి. దానికి ఇది ఒక మంచి ఆపర్చునిటీ. సో దీంట్లో ఆల్రెడీ మన డిస్ట్రిక్ట్లో అరౌండ్ 100 మాస్టర్ ట్రైనర్స్ని ఐడెంటిఫై చేసి వారు కూడా ఈరోజు రేపు ఢిల్లీ నుంచి వారికి ట్రైనింగ్ ఒక ఓరియంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. అదేవిధంగా మండల్ లెవెల్లో కూడా 200 ట్రైనర్స్ వారికి ట్రైనింగ్ చేసి మన జిల్లాలో మాత్రం దాదాపు ఒక 10 lakh పాపులేషన్కు యోగా ట్రైనింగ్ ఇచ్చి వారందరికీ కూడా యోగాని వారి లైఫ్ లాంగ్ ప్రాక్టీస్ చేసే విధంగా మోటివేషన్ చేస్తున్నాము.